కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు వెంటనే అది చేయలేకుండా కొంతకాలం అయిన తర్వాత మనకు ఆ ఫెసిలిటీ లేదు, పరిస్థితులు బాగాలేవు, మన చుట్టూ సర్కమ్స్టాన్సెస్ లేవు, పీపుల్ మనతో కోఆపరేట్ చేయట్లేదు, ఇట్లా చాలా కంప్లైంట్స్ ఇస్తుంటాం. మనకున్న లిమిటెడ్ రిసోర్సెస్లో మనకున్న అడ్వర్సరీలో తెచ్చుకుందే విజయం అవుతుంది. మనకి ఎన్ని ట్రబుల్స్ అన్నీ పరిస్థితులన్నీ అడ్వర్సరీగా ఉన్నా, ఎంత కష్టకాలంగా ఉన్నా, ప్రతికూలంగా ఉన్నా, అనుకూలంగా లేకపోయినా మనం చేయాల్సిన మేజర్ థింగ్ ఎటువంటి పరిస్థితిలో మన గోల్ పక్కన పెట్టకుండా ఉండటం. ఇక్కడ మీకు కొందరు వ్యక్తుల ఎగ్జాంపుల్స్ చెప్తాను. దీపా కర్మాకర్ అని ఇండియాలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ప్రొదునోవా అనే ఒక డిఫికల్ట్ ఫీట్ చేస్తుంది అనమాట. తను ఒలింపిక్స్ దాకా వెళ్ళింది. ఆమె గోల్డ్ మెడల్ రాకపోయినా ఆ అమ్మాయి ఆ ఫీట్కి చాలా పాపులర్ అయింది ఇండియాలో ఇప్పుడు. దీపా కర్మాకర్. ఆ అమ్మాయికి ఉన్న పేదరికం ప్రాబ్లమ్స్తో అమ్మాయి ఆ ఫీట్ చేయటానికి సరైన ఎక్విప్మెంట్ కూడా లేదు. ఆ అమ్మాయికి కోచింగ్ ఇచ్చే కోచ్ ఆ అమ్మాయి కోసం పాత స్కూటర్స్ ఇవన్నీ పెట్టి అమ్మాయి కోసం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయించి దాని మీద నుంచి అమ్మాయిని దూకించేవాడు, అలా ప్రాక్టీస్ చేయించేవాడు అనమాట. అలానే కైలాస్ సత్యార్థి, ఇప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ విన్నర్, ఆయన బచ్పన్ బచావో ఆందోళన్ అనే ఒక ఎన్జిఓ స్థాపించి చైల్డ్ లేబర్ నుంచి పిల్లల్ని కాపాడటానికి చాలా కష్టపడేవాడు. ఆయన ఎవరో ఎవరికి తెలియనప్పుడు, ఆయనకి ప్రైజెస్ ఏమి రానప్పుడు పిల్లల కోసం ఆయన వెళ్తే చాలామంది ఆయన కొట్టేవాళ్ళు, దూషించేవాళ్ళు. But still he worked very hard. అలానే మీరు వినే ఉంటారు ఒక వ్యక్తి కథ. ఆవిడ సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే వాళ్ళ భార్య. ఆవిడ చదువుకుని తోటి పిల్లల్ని చదివించాలని చెప్పి రోడ్డు మీద నడుస్తుంటే ఆడపిల్లలకి చదువేంటి, అందులో దళిత వాడలకి చదువేంటి అని చెప్పి ఆవిడ మీద కౌడంగ్ కానీ రాళ్ళు కానీ ఇవన్నీ వేసేసేవాళ్ళు. అయినా స్టిల్ ఆవిడ ముందుకు వెళ్తూనే ఉంది. సో మనకెన్ని డిఫికల్టీస్ వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా మన గోల్ వైపు ముందుకెళ్ళాలే కానీ అక్కడే కూర్చుని ఏ విధంగా మనం ముందుకు ప్రయత్నం చేయకుండా మనకున్న ప్రాబ్లమ్స్కే బాధపడిపోయి దాన్నే చిరాకు పడిపోయి దాన్నే మనసులోకి తీసుకుని దాంతోనే అక్కడే చతికిల పడిపోతే జీవితం ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్దు. కాబట్టి ఎవరైతే అచీవ్ చేశారో, ఎవరైతే గొప్పవాళ్ళు అయ్యారో వాళ్ళందరూ కూడా కష్టాలు ఎదుర్కొన్న వాళ్ళే. అంతెందుకు, మహాత్మా గాంధీ యూకే బయలుదేరేటప్పుడు చుట్టాలందరూ అన్నారంట, వాళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇచ్చారంట, ఎట్టి పరిస్థితుల్లో ఏ అబ్బాయిని పంపించొద్దు, అక్కడికి వెళ్తే అన్ని చెడు అలవాట్లు వచ్చేస్తాయని. కానీ గాంధీ అందరికి ఎదురు చెప్పి బయలుదేరారంట. సో మనం అనుకున్నది సాధించాలంటే టఫ్ టైమ్స్, డిఫికల్టీస్ వస్తాయి. వాటిని ఛేదించుకుని ముందుకెళ్ళటమే నిజంగా ఉన్న విజయ రహస్యం, మనలో ఉండాల్సిన సంకల్ప బలం.
అలీబాబా స్థాపించిన జాక్ మాకి అసలు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, కానీ ఈ కామర్స్లో ఇప్పుడు Alibaba one of the top most company. అలానే హోండా కంపెనీ స్థాపించిన వ్యక్తి సోయిచిరో హోండా, వాళ్ళ నాన్నకి చిన్న సైకిల్ షాప్ ఉండేది. ఆ తర్వాత బైసికల్కి ఇంజిన్ పెట్టడం మొదలెట్టాడు హోండా. రెండో ప్రపంచ యుద్ధం టైంలో సోయిచిరో హోండా స్థాపించిన కంపెనీ దివాళా తీసింది. అయినా పట్టు వదలకుండా ఇప్పుడు హోండా ప్రపంచంలోనే ఒక మంచి బ్రాండెడ్ కార్ చేశాడు. సో ఇవన్నీ కూడా మనం చూస్తే ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఎన్ని డిఫికల్టీస్ వచ్చినా ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్లో జనం ఎలా సక్సెస్ అయ్యారు, గొప్ప వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారని ముందు అది గ్రహిస్తే మన సక్సెస్ అనేది ఈజీగా అవుద్ది. దానికి కావాల్సింది ఓన్లీ సంకల్ప బలం, పక్క వాళ్ళ మీద బ్లేమ్ నెట్టకుండా ఉండటం.